పట్టభద్రుల నియోజకవర్గంకు సంబంధించి కృష్ణా జిల్లాలో ద్వైవార్షిక ఎన్నికలు అంటే ఇరవై ఏడో తేదీ ప్రశాంతమైన వాతావరణంలో జరిపించేదానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సో పోలింగ్ అనేది ఇరవై ఏడో తేదీ మీ అందరికీ తెలుసు. మార్నింగ్ ఎయిట్ ఏఎం నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉంటుంది. కృష్ణా జిల్లాలో టోటలీ సెవెంటీ సెవెన్ పోలింగ్ కేంద్రాలు ఉండగా ముప్పై ఒకటి పోలింగ్ కేంద్రాల లొకేషన్లు ఉన్నాయి. సో టోటల్ ఓటర్స్ వచ్చి sixty three thousand one one four, దాంట్లో మేల్ ఓటర్స్ వచ్చి thirty five thousand three twenty one, female voters వచ్చి twenty seven thousand seven eighty nine, third gender వచ్చి నలుగురు ఉన్నారు. Model code of conduct twenty ninth January నుంచి అమల్లో వచ్చింది. అలాగే అది eighth March two thousand twenty five వరకు లేదా ఎలక్షన్ కమిషన్ దాన్ని లిఫ్ట్ చేసే వరకు కంటిన్యూ అవుతుంది యాక్చువల్లీ. సో మనము ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని పటిష్టంగా అమలు చేసేదానికోసం దాదాపు పద్నాలుగు ఫ్లయింగ్ స్క్వాడ్స్ని, ఇరవై ఒకటి స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ని, వీడియో సర్వేలెన్స్ టీమ్స్ ఏడింటిని నియమించడం జరిగింది యాక్చువల్లీ. సో మనము అన్ని పోలింగ్ స్టేషన్స్ అంటే దా డెబ్బై ఏడు పోలింగ్ స్టేషన్స్లోకి కూడా మైక్రో అబ్జర్వర్స్ని కూడా నియమించాము. తొంభై నాలుగు మంది ప్రిసైడింగ్ ఆఫీసర్లు, తొంభై రెండు మంది పోలింగ్ ఆఫీసర్ వన్ అండ్ నూట తొంభై తొమ్మిది మంది అదర్ పోలింగ్ ఆఫీసర్స్ ప్లస్ తొంభై రెండు మైక్రో అబ్జర్వర్స్ని ఆల్రెడీ అపాయింట్ చేసి అపాయింట్ ఆర్డర్స్ ఇష్యూ చేయడం జరిగింది. రేపు అనగా ఇరవై ఆరో తేదీ డిస్ట్రిబ్యూషన్ మళ్ళీ రిసెప్షన్ జిల్లాలో మూడు ప్లేసెస్లో ఏర్పాటు చేశాము. మొట్టమొదటిది మచిలీపట్నంలో నోబెల్ కాలేజు, ఆర్డీఓ ఉయ్యూరులో ఆర్డీఓ ఆఫీసు, ప్లస్ అలాగే గుడివాడలో కూడా ఆర్డీఓ ఆఫీస్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఓటర్ స్లిప్పులు పంపిణీ కూడా చాలా పటిష్టంగా చేసి తొంభై తొమ్మిది పాయింట్ మూడు ఏడు శాతం అంటే ninety nine point three seven percent voter slips have been distributed actually. So ఇంకెవరెవరికి మనం డిస్ట్రిబ్యూట్ చేయలేదో అలాంటి వాళ్ళకి వాళ్ళ పేర్లన్నీ కూడా మనము ఏఎస్డి లిస్ట్లో అంటే అబ్సెంటీ షిఫ్టెడ్ డెడ్ ఓటర్స్ లిస్ట్లో దాన్ని పొందుపరిచి రెడీ చేయడం జరిగింది యాక్చువల్లీ. సో బందోబస్తు ఏర్పాటు కూడాను అన్ని ఏర్పాట్లు చేశాము. సో దీంట్లో మనకు స్కేల్ ప్రకారంగా ఏం ఫోర్స్ డిప్లాయ్మెంట్ చేయాలో దాన్ని చేస్తున్నాము యాక్చువల్లీ. సో మనకు ఈ డెబ్బై ఏడు పోలింగ్ కేంద్రాల్లో నలభై రెండు పోలింగ్ కేంద్రాలని మనం క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్గా, మిగిలినవన్నీ కూడా నార్మల్ పోలింగ్ స్టేషన్స్గా డిక్లేర్ చేయడం జరిగింది. మనము ట్రా మనము ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్స్ మేరకు ఎవ్రీ పోలింగ్ స్టేషన్లో కూడా వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేస్తున్నాం యాక్చువల్లీ. సో మళ్ళీ ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు అంటే ఈరోజు నాలుగు గంటల నుంచి ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల వరకును కూడాను లిక్కర్ షాప్స్, మద్యం అమ్మకం నిషేధించడం అయింది. అలాగే ఆ, మనకు మూడో తేదీ కూడా కౌంటింగ్ ఉంటుంది కనుక ఆ రోజు కూడా లిక్కర్ సేల్స్ని స్టాప్ చేయడం జరిగింది, ప్రొహిబిట్ చేస్తున్నాం యాక్చువల్లీ. సో మళ్ళీ ఈ వ- మనకు ఈ డెబ్బై ఏడు పోలింగ్ కేంద్రాలకి ఎక్కడెక్కడ పోలింగ్ జ- పోలింగ్ కేంద్రాలు ఉన్నాయో ఆ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి మాత్రమే సెలవు ప్రకటించాము. మళ్ళీ మళ్ళీ ఎవరైనా ఎంప్లాయీస్ ఓటు ఓటర్గా నమోదైన ఎంప్లాయీస్కి అయితే స్పెషల్ క్యాజువల్ లీవ్ ఇవ్వడానికి ఉత్తర్వులు జారీ చేశారు. సో స్పెషల్ క్యాజువల్ లీవ్ ఇస్తున్నాము. పోలింగ్ స్టేషన్ చుట్టూరా మనకు హండ్రెడ్ మీటర్స్ దీంట్లో పరిధిలో మనము వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా ఆల్రెడీ అమలు చేశాము. అన్ని పోలింగ్ స్టేషన్స్ వద్ద medical camps, wheel chairs and other ఏర్పాట్లు ఆల్రెడీ చేస్తున్నాం యాక్చువల్లీ. సో ఈ ఈ- ఈ- ఇదేమంటే ఇది ప్రిఫరెన్షియల్ ఓటింగ్ కనుక ఓటర్లందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, సో మీరు ప్రిఫరెన్స్ బట్టి ఓటింగ్ వేయాలి. అంటే వన్ టూ త్రీ ఇలా సూచించి ప్రతి క్యాండిడేట్కి కూడా మీకు ఓటు వేయాలి అని కోరుకుంటున్నాము. సో పోలింగ్ కేంద్రం లోపు ఎటువంటి ఎలక్ట్రానిక్ పరికరములు, సెల్ ఫోన్లు, ఓటర్ కార్డు ఉండాలి. ఓటర్ కార్డు లేనప్పుడు మనకు టెన్ ఐడెంటిటీ ప్రూఫ్స్ ఉన్నాయి. Aadhaar card, driving licence, then PAN card, passport. So government employees అయితే గవర్నమెంట్ ఆ ఎంప్లాయర్ నుంచి వచ్చిన ఐడి కార్డు, ఎంపీస్, ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీస్కి అయితే వాళ్ళకి అఫీషియల్ ఐడి కార్డు, మళ్ళీ ఆ, ఆ, ఆ సంబంధిత ఉపాధ్యాయ గ్రాడ్యుయేట్ల నియోజకవర్గానికి చెందిన ఓటర్లు ఉద్యోగంలో ఉన్న విద్యా సంస్థలచే జారీ చేయబడిన సేవా గుర్తింపు కార్డు, మళ్ళీ యూనివర్సిటీ జారీ చేసిన degree, diploma original certificate, competent authority జారీ చేసిన ఫిజికల్ హ్యాండిక్యాప్ ఒరిజినల్ సర్టిఫికేట్, భారత ప్రభుత్వం social justice and empowerment ministry నుంచి జారీ చేయబడిన ప్రత్యేక వైకల్యం ఐడి కార్డు, ఇవన్నీ కూడాను అనుమతించబడుతుంది యాక్చువల్లీ. సో.